మీరు ఎవరికైనా అప్పిచ్చారా? అప్పు తీసుకున్న వ్యక్తి తిరిగి డబ్బు చెల్లించట్లేదా? అడిగితే నిర్లక్ష్యం చేస్తున్నాడా? అప్పు తీసుకున్న వ్యక్తి వ్రాసిన ప్రామిసరీ నోటు యొక్క పీరియడ్ త్రీ ఇయర్స్ ఉంటుంది. త్రీ ఇయర్స్ లోపల అతని పైన దావా వేయడానికి అవకాశం ఉంటుంది. మీరు మొదటగా ఒక లీగల్ నోటీస్ పంపించే ప్రయత్నం చేయండి. దానికి అతను సరైన రిప్లై ఇవ్వకపోతే సంబంధిత సివిల్ కోర్టులో అతని పైన రికవరీ ఆఫ్ మనీ సూట్ వేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు attachment the property before the judgement మీరు అడగాలి. అతని పైన కనుక ఏమైనా స్థిర ఆస్తులుంటే కోర్టు వాటిని జప్తు చేసే అవకాశం ఉంటుంది. తిరిగి డబ్బులు రికవరీ చేసుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఎవరైనా అప్పు తీసుకున్న వ్యక్తి చెల్లించకపోతే తప్పకుండా కూడా రికవరీ ఆఫ్ మనీ సూట్ వేసుకోవాలి. ఖచ్చితంగా న్యాయస్థానం నుంచి తప్పించుకుపోయే అవకాశం ఏమాత్రం ఉండదు. మీరు మీ యొక్క ప్రామిసరీ నోటులో.